ఇటీవల సోషల్ మీడియాలో pawan kalyan ఇంటర్వ్యూ ఒకటి వైరల్గా మారింది. ఈ ఇంటర్వ్యూలో చివర్లో మీరు సీఎం అవుతారా, మీ అభిమానులు కోరుకుంటున్నారు కదా అనే ప్రశ్న ఉంటుంది. దానికి పవన్ చెప్పిన సమాధానం ఆసక్తికరంగా ఉంది. ఆ సమాధానంతో ఆయన రాజకీయాల్లో మరో మెట్టు పైకెదిగారని సోషల్ మీడియాలో ప్రశంసల జల్లు కురుస్తోంది. మీరు సీఎం అవుతారా అని ఏ రాజకీయ నాయకుడిని అడిగినా అవకాశం వస్తే ఎందుకు కాకూడదు అనే ఎదురు ప్రశ్న వస్తుంది. అయితే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawan kalyan మాత్రం ఏ మాత్రం తొందరపడలేదు, ఆవేశపడలేదు. సీఎం పదవే కాదు, అసలు తాను ఏ పదవిని కూడా కోరుకోలేదు అని తేల్చి చెప్పారు. ఇప్పుడున్న డిప్యూటీ సీఎం పోస్టు కూడా తాను కోరుకోలేదు అని, అసలు తాను ఎమ్మెల్యే అవుతానని, రాజకీయ నాయకుడిని అవుతానని, ఇంకా వెనక్కెళ్తే హీరో అవుతానని కూడా అనుకోలేదు అన్నారు. తాను కేవలం ప్రజా శ్రేయస్సు, దేశ సంక్షేమం కోరుకున్నానని, ఆ దారిలో తనకి ఇవన్నీ అనుకోకుండా లభించాయి అని వివరించారు. ఇక సీఎం సీటు కూడా అంతే అన్నారు. తాను కోరుకోనని, సీఎం సీటుకి తనకి రాకపోయినా పర్వాలేదు అన్నారు. అయితే సీఎం చైర్ అయినా ఇంకే పదవైనా ఆర్గానిక్గా రావాలి అన్నారు. దానికి అడ్డుదారులేవి ఉండవన్నారు పవన్. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో janasena భాగస్వామి. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉన్నా కూడా అటు టీడీపీకి సొంతంగా మెజార్టీ ఉంది. తాజా ఎన్నికల్లో janasena ఒంటరిగా పోటీ చేసి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో ఎవ్వరూ ఊహించలేం. pawan kalyan గెలవచ్చు, కానీ అటు tdp janasena పోరు వైసీపీకి లాభంగా మారి ఉండేది. అందుకే పవన్ ముందు చూపుతో జనసేనకి పరిమితంగానే సీట్లు తీసుకున్నా ప్రభుత్వంలో భాగస్వామిగా మారారు. సీఎం చంద్రబాబు నాయకత్వంపై టీడీపీ నేతల కంటే ఎక్కువగా ఆయన నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకంతోనే జట్టుగా వైసీపీని ఓడించారు చంద్రబాబు, పవన్. తాజా ఇంటర్వ్యూలో కూడా చంద్రబాబు నాయకత్వాన్ని, ఆయన సమర్థతను, పాలన అనుభవాన్ని ప్రశంసించారు pawan kalyan. ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు లాంటి సమర్థుడైన నాయకుడే ఏపీకి కావాలన్నారు. ఆయన నాయకత్వంలోనే తాను పనిచేస్తాను అని చెప్పారు. విమర్శకులకి కూడా ఎలాంటి అవకాశం ఇవ్వకుండా తెలివైన సమాధానం చెప్పారు pawan kalyan. అదే సమయంలో చంద్రబాబు సామర్థ్యాన్ని, ఆయన అనుభవాన్ని మరోసారి గుర్తు చేసి తాను పొత్తు ధర్మంతో నడుచుకుంటున్నట్లు వివరించారు. చంద్రబాబు, పవన్ మధ్య ఈ అవగాహన ఉన్నంతకాలం కూటమి ప్రభుత్వానికి వచ్చిన చిక్కేమీ లేదు అంటున్నారు నెటిజన్లు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.